కూడా భాగస్వామ్యమై ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. దానికి మంచి స్పందన వచ్చింది. అంతే ఉద్దేశంతో మరి ఈరోజు కమిటీ చేసుకొని, యూత్ కమిటీ, డెవలప్మెంట్ కమిటీ చేసుకొని కాలనీ అభివృద్ధి కోసం అందరం శాయశక్తుల కృషి చేద్దాము. ఏ ఒక్కరు కాదు, శాయశక్తుల కృషి చేద్దాము. ఏ ఒక్కరు కాదు, మనం నియంత్రణ కాదు, అందరం అనుకొని సమస్య పరిష్కరించుకుందాం. దానికి సుప్రభాతన్న అండదండలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఏమన్నా ఆఫర్లు ఇస్తాడని ఆశించినాము, ఆయన బంపర్ ఆఫర్లు ఇచ్చిండు. చాలా సమస్యల మీద మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఆయన ఎక్కువ చెప్పిండు. త్వరలోనే ఒక 3 నెలలు కాకపోతే 6 నెలల్లో ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే ఆయన చేశాడని కూడా ఆశిస్తున్నా. మనము ఇప్పుడు కమిటీ అని అనుకున్నాము, అది ఒక తొందరగా ఒక 10 నిమిషాల తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇప్పుడు డెవలప్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది, యూత్ కమిటీ అని ఒకటి ఉంటుంది, మహిళా కమిటీ అని ఒకటి, 3 కమిటీలు మనం వేసుకుందాం. మనం ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ సంబంధించిన నిర్ణయం తీసుకున్నా, ఎవరి దగ్గరికైనా పోయి మనం వినతి పత్రం ఇవ్వాలన్నా, వీళ్ళందరూ ఈ 3 కమిటీల సభ్యులు కలిసి నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కమిటీని ఎన్నుకుందాము. కమిటీకి సంబంధించి
అందుకే నేను చాలాసార్లు అడిగిన, మన సుప్రభాతాన్ని నిలిపించుకుందామని చెప్పి కూడా చాలాసార్లు అడిగిన, వద్దక్క వద్దక్క అన్నారు. నాకు ఇసుకొచ్చింది, ఈ దాకా ఊకున్నా, ఇప్పుడు కట్టేసిన. అందుకనే మనం వాళ్ళు లేనిది మనకు పనులు కావు. నేను తగులు పడే బయటకు వెళ్ళిన. ఇప్పుడు మనకు డెవలప్మెంట్ కమిటీ, ఇది డెవలప్మెంట్ కోసము ఫస్ట్ బస్సు, తర్వాత డ్రైనేజీ, రోడ్లు, వాటరు. ఇప్పుడు నేను కాలనీ పోతే అడిగారు, వాటర్ కు ఇబ్బంది అవుతుంది, పెళ్లిలు దావతులు అవన్నీ పెట్టుకుంటున్నాం కదక్క, ఫస్ట్ మనకు బోర్ కావాలి, అప్పుడు వేస్తామంటే వద్దన్నారు కదా, ఇప్పుడు మొట్టమొదట బోర్ వేయాలి అని చెప్పి మహిళలందరూ నన్ను అడిగారు. నన్ను నువ్వు ముందుకు పోతా అంటే నిన్ను అద్దన్నారు. మాకు కూడా అర్థమైంది, బాలమనక్క ఎప్పుడు కోపం వస్తుందో తెలియదని చెప్పి, కోపం వచ్చినాడు ఆమెనే బయట పడుతుంది అని చెప్పి మేము.